అభిమన్యుణ్ణి చూసి భయపడిపోయిన కురువీరులందరూ ఎలాగోలాగా వీడిని చంపకపోతే మనం ప్రాణాలతో బట్టకట్టే పరిస్థితి లేదని నిర్ణయించుకుని ధర్మ విరుద్ధంగా అభిమన్యుణ్ణి చంపడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. మొదట కర్ణుడు అభిమన్యుడితో యుద్ధం చేసి ఓడిపోయినట్లుగా నటించి అభిమన్యుడి నుంచి తప్పించుకోవడానికి అన్నట్లుగా అభిమన్యుడు రథం వెనక్కి వెళ్తాడు. వెనక నుండి అభిమన్యుడి ధనస్సు యొక్క వింటినరిని కొట్టి తెంపేస్తాడు. అదే సమయంలో ద్రోణుడు గుర్రాలను పడగొడతాడు. కృపాచార్యుడు సారథిని చంపేస్తాడు. అశ్వత్థామ, బహ్వీరుడు, శకుని, కృతవర్మ రథం చుట్టూ చేరి బాణాలను గుప్పించారు. అందరూ కలిసి ఒకేసారి దాడి చేశారు. ఇదంతా రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. అంతట రథం కూలి కింద పడిన అభిమన్యుడు ధనస్సును విడిచిపెట్టి కత్తి తీసుకుని పైకెగిరాడు. వేల మందిని తెగ నరికేశాడు. చుట్టూ బాణపు దెబ్బలు తగిలి రక్తం కారుతున్నా లెక్క చేయకుండా యుద్ధం చేస్తుంటే అభిమన్యుడి కత్తిని కూడా కింద పడగొట్టేశారు. అయినా సరే మొక్కవోని ధైర్యంతో కూలిపోయిన రథానికి ఉన్న చక్రాన్ని తీసుకుని కొన్ని వేల మందిని పడగొట్టాడు. కురుసేన ఆ రథ చక్రాన్ని కూడా విరగొట్టేశారు. Wait for part 3 and do subscribe for more interesting videos.